హలో మామ, welcome to Jagan car drive. చూస్తున్నారా, ఇది శివసాయి అట, వాడి బొంద శివసాయి ట్రాలీ. ఎంత గలీజ్ తయారు చేసిన అంటే ట్రాలీ చూపిస్తా చూడండి. ఏ ట్రాలీ ఎంత చూస్తున్న ట్రాలీలు అయితే ఈ భీములు అయితే ఉంటాయి కదా, భీములు అయితే మరీ ఘోరంగా తయారు చేసిన. ఈ భీమ్ చూసిర్రా, ఈ భీము వచ్చేసి ఇక్కడ దాకా రావాలి, కింది దాకా లోపలి భాగంలో. చూస్తుర్రా మన బెడ్ సీట్ ఉందా, ఈ సీట్ మీద ఓన్లీ మాత్రం సీట్ మీద ఏర్పడకుండా కొట్టేసిండు. మనము ట్రాలీ దిగబడ్డప్పుడు చేసినప్పుడు ఎట్లుంటాడు పరిస్థితి, మన దీంతో జేసీబీ తోటి ఇట్లా అనామది ఇట్లా అనగానే ఇరిగిపోయింది అది. ఈ ట్రాలీ తయారు చేసి ఏమన్నా ఉందా చూస్తారా? మన విజయ్లో మన ఒక ట్రాలీ చూశారు కదా, మనది వెల్డింగ్ కొట్టింది, అది ఎట్లుందో ఇది ఎట్లుందో చూడండి. కింద ఏమన్నా సపోర్ట్ ఉందా? ఇది ఎంత గలీజ్గా నట చూడండి. కేజ్వీల్ రింగ్ ఎంతనే ఇప్పుడు ఇది? ఏగో చూస్తున్నారా, ఒక్క ట్రాలీకైనా భీములు కింది దాకా ఉన్నాయా? ఒక్క భీము కూడా లేదు. చూడండి ఇక చూడండి, ఈ ట్రాలీ తయారు చేసుడు ఏందో వాళ్ళ లెక్కేందో. ఇక్కడ ఒక ట్రాలీ ఉందో చూద్దాం రండి. ఓకే,
హాయ్ ఫ్రెండ్స్, వెనకకేంచి నూకుతుండు.
ముంగడుకోతుంది.